అందరికీ నమస్కారం, నేను మీ విష్ణు చైతన్య పంపి. Welcome to V C media. ఎందుకు కొంచెం ఫేస్ అనేది సీరియస్గా ఉందంటే, బయట చిన్న చిన్న టెన్త్ క్లాస్ కానీ, నైన్త్ క్లాస్ కానీ, ట్వెల్త్ ఇంటర్ కానీ ఎవరైనా కానీ ఈ ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ అయిన వాళ్ళు ఉంటారు. ఏ ఇన్స్టాగ్రామ్లో రోజు రీల్ చేసో, లేకపోతే దేంట్లోనో వీడియోస్ చేసో, యూట్యూబ్లో వీడియోస్ చేసో కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ అలవాటు ఏమైపోయింది, డబ్బుల కోసం betting యాప్స్ని ప్రమోట్ చేస్తారు, డబ్బుల కోసం betting యాప్స్ని క్రియేట్ చేస్తారు. తర్వాత అది కూడా ఎట్లా చేస్తారు, ఇంట్లో కూర్చుని ఒక ఐదు వందల నోట్ల కట్టలు ఏడికేలో డూప్లికేట్ తయారు చేపిస్తారు. ఆ తయారు చేయించి నోట్ల కట్టలన్నీ తీసుకొచ్చి ఆడబెడతారు. ఆడబెట్టేసి ఎవరినో వచ్చి అడగాలి, అరే ఈడికెళ్ళి ఎంత సంపాదించినావురా, ఏడికెళ్ళి సంపాదించినావు ఎన్ని గణమంటే టెలిగ్రామ్లో జాయిన్ అయితే టెలిగ్రామ్ నుంచి ఈ ఈ betting యాప్ ఆడితే, ఈ betting లో ఆడితే మంచి పైసలు వస్తాయి మాకు, సో జనాలందరూ కూడా ఆడండి, ఎందుకంటే ఫాలోవర్స్ ఉంటారు, ఏ లక్ష మందో రెండు లక్షల మందో ఫాలోవర్స్ ఉంటారు. వాళ్ళందరూ లక్ష మందికి లక్ష మంది కాకపోయినా ఒక ఐదు వేల మంది, రెండు వేల మంది, కనీసం వంద కనీసం వంద మంది ఆడినా వీనికి ప్లస్, మీకు కాదు వీనికి ప్లస్. ఎందుకంటే వీని వీని ఒక కూపన్ కోడో ఏదో ఇస్తాడు, మీరు ఈ కూపన్ కోడ్తో ఆడండి మీకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అని ఇస్తాడు. సో దానివల్ల వీనికి ప్లస్ అవుతుంది, కానీ మీకు కాదు. జనాలు ఏం ఆలోచిస్తారు, అరే ఓకే వీడు గెలిచిండు, చెప్పలేము, మనకెందుకు లక్ రాదు, మనం ఎందుకు గెలవలేము అనేది వాళ్ళు కూడా ఆ betting యాప్ ఓపెన్ చేసి పైసలు పెట్ పెడుతూనే ఉంటారు. సరే ఈ రోజు రాలేదు అంటే మన లక్ లేదేమో, సరే రేపు వస్తుందో ఎల్లుండి వస్తుందో, అట్లా ప్రతి ఒక్కడు ఏదో ఒకటి ఎర్ర ఏదో ఒక రోజు కొట్టాలి, ఏదో ఒకటి గట్టి కొట్టాలని ట్రై చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పోయినాయి, రెండు వేలు పోయినాయి, అరే నీ అమ్మ రెండు వేలు పోయినారా, నీ అమ్మ ఏదో ఒకటి గట్టిగా సంపాదించే దీంట్లో ఎట్లా ఏదో రోజు కొట్టాలని కోపంతో కొంతమంది లక్షలు పోగొట్టుకుని లైఫ్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది వీళ్ళందరికీ తెలుసు. చాలామంది వీళ్ళనే కాదు, పెద్ద పెద్ద youtuber లు కూడా, పెద్ద పెద్ద youtuber లు, చిన్న చిన్న youtuber లు, తర్వాత ఈ ఇన్స్టాగ్రామ్లో ఈ ఇన్స్టాగ్రామ్ అయితే చాలా అయిపోయింది. ఇదైతే ఏదో ఏడుపు గుట్టు తీయాలి, కొంచెం ఫేమస్ అవ్వాలి, అయిపోయి betting యాప్లో ప్రమోట్ చేయాలి ఏదైనా మంచిగా. అది కూడా మళ్ళీ ఏదైనా నిజాయితీగా ఎవరికైనా సపోర్ట్ చేయరు అంటే చేయడు ఎవడు. నిజాయితీగా ఎవరికైనా అరే వీనికి వాడు ఎదుగుతున్నా వానికి సపోర్ట్ చేయరు అంటే వాని గురించి సపోర్ట్ చేయరు. అదే ఈ betting యాప్లో వాడిని నాశనం చేయరు అంటే ఆ betting యాప్లో ప్రమోట్ చేసి జనాలను నాశనం చేస్తారు వీళ్ళు. సో ఇట్లా చాలామంది ఉన్నారు, వీళ్ళనే కాదు. ఇప్పుడు మొన్న రీసెంట్లీ నుంచి జరుగుతుంది, హర్ష సాయి కూడా ఎన్నో betting యాప్లు ప్రమోట్ చేస్తూ వచ్చిండు. అది నిజంగా ప్రమోట్ చేసిండు. హర్ష సాయి కూడా ఎన్నో betting యాప్లు ప్రమోట్ చేసిండు. ఒక్కొక్క betting యాప్ నుంచి యాభై నుంచి డెబ్బై లక్షలు తీసుకున్నాడని ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఇదైతే వాస్తవమో కాదో తెలియదు, కానీ ఒక్కొక్క betting యాప్ సంస్థ నుంచి అరవై నుంచి డెబ్బై లక్షలు హర్ష సాయికి అందుతున్నాయి అనేసి ఒక న్యూస్ ఉంది. తర్వాత భయ్య సన్నీ యాదవ్, తర్వాత ఇంకెవరెవరో చాలామంది ప్రతి ఒక్కరు. తర్వాత ఇంకొకటి గివ్ అవే, ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ అయింది. ఎవరో హాలీవుడ్లో ఏదో ఇంగ్లీష్ వాళ్ళు కొంతమంది క్రియేట్ చేశారు గివ్ అవే అని.
వాళ్ళు మంచి చేసిరో చెడు చేసిరో తెలియదు, వాళ్ళు ఎట్లా చేసిరో వాళ్ళకే తెలియాలి. మనోళ్ళు ఏం చేస్తారు, దాన్ని అదనుగా తీసుకుని గివ్ అవే అనే పేరు మీద ఎవనో ఒకని ఫోటో పెట్టుకోవాలి, ఇక పదివేలు అడిగిండు అనేసి వానికి పదివేలు కొట్టాలి, సరే ఇట్లా మీకు కూడా కావాలంటే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి అనేసి మళ్ళా జనాలందరినీ పిచ్చోళ్ళని చేసి టెలిగ్రామ్లో జాయిన్ చేపిస్తారు. సో ఈ betting యాప్లు ఆడండి మీకు కూడా ఇవి వస్తాయి, ఈ బెట్ ఇది దీంట్లో ఫాలో అవ్వండి మీకు కూడా వస్తాయి, ఇది చేయండి, కమెంట్ ఇస్తే ఏ కమెంట్కి లైక్ ఇది వస్తే మీకు దాంట్లో పైసలు వస్తాయి అని ఇట్లా కొత్త కొత్త ట్రెండ్ క్రియేట్ చేసి ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి పైసలు నొక్కుతారు అందరు. కొంచెం ఫేమ్ రాగానే betting యాప్లో ప్రమోట్ చేయాలి, పైసలు నొక్కాలి. గవర్నమెంట్ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద కొన్ని కొన్ని యాప్లు బ్యాన్ అయినాయి. ఇప్పుడు డ్రీమ్ ఎలెవెన్ ఉంది, డ్రీమ్ ఎలెవెన్ ఇక్కడ తెలంగాణలో ఎవరు అంటే పనిచేయదు. ఎందుకు? ఓకే, డ్రీమ్ ఎలెవెన్ అనేది ఒక betting యాప్ అనేది తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు అప్రూవల్ చేసి దాన్ని ఆపేసారు, దాన్ని అప్రూవల్ క్యాన్సిల్ చేసేసారు. సో తెలంగాణలో ఆడడానికి లేదు. కానీ ఇండియా టీం జెర్సీ మీదనే డ్రీమ్ ఎలెవెన్ అంటే టోటల్ ఇండియా టీం కదా, మొత్తం మోడీ కూడా సపోర్ట్ చేస్తుంది దానికి. మళ్ళీ దీన్ని ఏమంటారు? నరేంద్ర మోడీ కూడా సపోర్ట్ చేస్తున్నాడు డ్రీమ్ ఎలెవెన్ని. ప్రతి ఒక్కరు Dream Eleven Dream Eleven India cricket team మొత్తం డ్రీమ్ ఎలెవెన్ అంటే betting యాప్. ఇట్లా ప్రతి ఒక్కరు ప్రతి దాన్ని సపోర్ట్ చేయడము, తర్వాత ఈ online రమ్మీస్, ఆన్లైన్ గేమ్స్, తర్వాత ప్రతిదీ ఈ betting యాప్స్ అన్నీ క్రియేట్ క్రియేట్ అయ్యి నాశనం అయ్యేది ఎవరో కాదు, మీరే. నాశనం అయ్యేది మీరే, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. చాలామందికి తెలుసు betting వల్ల ఎన్ని నాశనాలు అయినాయో. మా ఫ్రెండ్ అయితే ఉట్టి ఈ ఐపీఎల్ బెట్టింగ్లు, ఈ ఆన్లైన్ బెట్టింగ్లు, ఈ రమ్మీ కార్డ్స్ ఆడి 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 ఉన్న సొంతిల్లు కూడా ఓట్టుకున్నాడు. ఉన్న సొంతిల్లు ఓట్టుకుని రోడ్డు మీద పడ్డాడు. అప్పులు తీసుకుంటూ బతుకుతుండే ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ పేర్లు ఏం చెప్తే మళ్ళీ పాపం వాళ్ళ ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, అందుకనే చెప్తలేను. కానీ లేకపోతే వాని పేరు కూడా చెప్తుంటే అంటే మీకు సాక్ష్యాలు తెలవాలి కదా. online betting ఆడి ఎంతమంది జీవితాలు నాశనమైనాయో తెలవాలి కదా. ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్లో ఏదో ఫేమస్ అయిన వాళ్ళు, యూట్యూబ్లో కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేస్తారు, ఇట్లా చేస్తారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండి ఈ betting యాప్స్ తర్వాత ఎవరే కానీ ఎవడే కానీ ఈ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, దీంట్లో జాయిన్ అవ్వండి, ఈ betting యాప్ని ఆడితే మంచి పైసలు వస్తాయి, మంచి గెలుస్తారు, పక్కా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి అని అంటారు చూడండి. ఎవరిని నమ్మకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఏదో ఒక మంచి పని చేసుకోండి, కొత్తగా మీరే థింక్ చేసి మీరే youtube పెట్టండి. ఇప్పుడు వాడు youtube పెట్టి వాడు ఫేమస్ అయ్యండి, వీడు ఇన్స్టాగ్రామ్ పెట్టి వీడు ఫేమస్ అయ్యండి, నువ్వెందుకు ఫేమస్ అవ్వు? నువ్వు ఫేమస్ అవ్వు, నువ్వు మంచి మంచి వీడియోస్ చేయి, నువ్వు మంచి మంచి వీడియోస్ చేసి మంచి మంచి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టు. ఫేస్బుక్లో పైసలు వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో పైసలు వస్తాయి, యూట్యూబ్లో పైసలు వస్తాయి. అప్పుడు నువ్వు మా అంటే పైసలు ఆల్రెడీ వస్తాయి నీ ఫేమస్తోనే. అప్పుడు నువ్వు మళ్ళీ నీకు కూడా betting యాప్స్, అరే నువ్వు ఫేమస్ అయినా నీకు కూడా వస్తాయి. కాబట్టి అప్పుడు నువ్వు నువ్వు రిజెక్ట్ చేసి వీళ్ళందరికీ నోరు మూసుకున్నట్టు చెయ్యి.
నువ్వు betting యాప్ని నువ్వు రిజెక్ట్ చేసి వీళ్ళందరూ నోరు మూసుకున్నట్టు చెయ్యి. అప్పుడు నువ్వు వీడియో పెట్టు, నాకు betting యాప్ ఆఫర్ వచ్చింది, నేను క్యాన్సిల్ చేసిన, ప్రజల్ని నేను నాశనం చేయదలుచుకోలేదు, నేను ఒక మంచి దానికి సపోర్ట్ చేస్తా అని నువ్వు చెయ్యి. అప్పుడు జనాలందరూ నీకు సపోర్ట్ చేస్తారు, వీళ్ళందరికీ మానేసి జనాలందరూ నీకు సపోర్ట్ చేస్తారు. సో ఇది ఈరోజు నేను ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది ఇట్లా betting యాప్లో ప్రమోట్ చేసుకుంటూ కూర్చున్నారు. సో ఇది ఈరోజు మా VC media నుంచి చెప్పాలనుకునేది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ ఎవరెవరైతే betting ఆడతారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. సో మా VC మీడియాని సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా చేయండి. Okay, so this is Vishnu Chaitanya Pambi, V C media.